రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభు యేసుక్రీస్తు మనలను రక్షించటానికి ఈ భూమి మీద ఉదయించాడు. ఆయన జన్మించినప్పుడు కనీసం సత్రంలో కూడా ఆయనకు చోటు దొరకలేదు అని బైబిల్ సెలవిస్తుంది. అది నిజంగా విచారకరం. అంతకంటే విచారకరం ఏమిటంటే, ఈరోజు క్రైస్తవులము అని చెప్పుకుంటున్నప్పటికీ కూడా అనేక మంది హృదయాల్లో ఇప్పటికి కూడా యేసయ్యకు చోటు లేదు అనేది వాస్తవం. కనీసం ఈ క్రిస్మస్లోనైనా యేసుక్రీస్తుకు మీ గుండెల్లో, మీ గృహంలో చోటిచ్చి యేసుక్రీస్తు ఈ క్రిస్మస్లో అనుగ్రహించు శాంతి, సమాధానం, సంతోషం సమృద్ధిగా మీరు అనుభవించాలి మనస్ఫూర్తిగా కోరుతూ మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్.
వాడు నీళ్ళల్లో మునిగిపోతున్నాడు. అధికారం రక్షిస్తుందా? జ్ఞానము రక్షిస్తుందా? శాస్త్రము రక్షిస్తుందా? అడుగుతున్నా, మునిగిపోయేవాడు రక్షించబడాలంటే ఏం చేయాలో చెప్పండి? ఏం చేయాలో చెప్పండి? ఆ పిల్లవాడు మునిగిపోతున్నాడు. ఒక బామ్మ వచ్చింది, వచ్చి ఒరే ఒరే బాబు, నేను చెప్పాను కదరా నీకు నీటి గండం ఉందని చెప్పి, నీటి గండం ఉందని చెప్తే నువ్వు నమ్మలేదురా, అనవసరంగా నీళ్ళల్లో ఆడావు, కాల్జారు నీళ్ళలో పడిపోయావు, నీటి గండం ఉంది చచ్చి చెప్పానురా నీకు, నీటి గండం అంటే నీటిలో పడి చచ్చి చచ్చిపోయే రాత నీ మీద రాసిందిరా, నీ తలరాతరా అది. ఏ రాత? తలరాత. ఏమిటి తలరాత? గండం. ఏమిటా గండం? నీటి గండం. ఆ నీటి గండం ఉంది కాబట్టి నువ్వు నీళ్ళలో పడి చచ్చిపోతున్నావు, ఎవడేం రక్షించలేడురా నిన్ను. కొంతమంది గండాలు నమ్ముతారు, కొంతమంది తలరాతను నమ్ముతారు. తలరాత ఏం చేస్తామండి, ఇక్కడ రాసిన దాని ప్రకారమే జరగాల్సిందేనండి. ఈ లోపల ఇంకొక అతడు వచ్చాడు. వచ్చి ఒరే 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 ఏమిట్రా మునిగిపోతున్నావా? మునిగిపోతున్నా, నన్ను నన్ను రక్షించండి, నన్ను రక్షించండి. ఆ పిల్లవాడు అరుస్తున్నాడు, కేకలేస్తున్నాడు. వీడు అంటున్నాడు, రే ఒరే నువ్వు నువ్వు రక్షించబడాలంటే నేను చెప్పింది చెయ్యి, చెప్పండి త్వరగా. కుడి చేయి చాపో, ఎడం చేయి చాపో, కుడికాలు చాపు, ఎడంకాలు చాపు, నాలుగు కలిపి ఊపు. ఏమై చెప్పండి? కుడికాలు చాపి, ఎడంకాలు చాపి, కుడి చేయి కుడి చేయి చాపి, ఎడం చేయి చాపి ఏం చేయాలంట? అప్పుడు ఊపితే వాడి ప్రాణం కాపాడబడుతుందా? ఇదే మతం చెప్పేది. ఈ లోకంలో చాలా మతాలు ఉన్నాయి. మతాలన్నీ ఏం చేస్తాయో తెలుసా? మనిషి నశించిపోతున్నప్పుడు, చేసిన పాపిష్టి పనులను బట్టి నరకపు నరకపు పొలిమేరల్లో తిరుగుతున్నప్పుడు ఇలా చేయి, ఇలా చేయి, ఇక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు, అలాగైతే నువ్వు రక్షించబడతావు.
అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పే మతాలు ఈ లోకంలో చాలా ఉన్నాయి. ఈ లోపట వాళ్ళ నాన్నకు తెలిసింది మీ అబ్బాయి కాలువలో పడ్డాడు, చచ్చిపోతున్నాడు అని చెప్పి తెలిస్తే వాళ్ళ నాన్న ఏం చేశాడో తెలుసా? పరుగు పరుగున వచ్చేసాడండి. పరుగు పరుగున వచ్చి అమాంతంగా నీళ్ళల్లో కురికేశాడండి. ఉరికేసి ఆ వాళ్ళ అబ్బాయిని తన గట్టిగా కౌగిలించుకొని వాడిని ఒడ్డుకు చేర్చుకున్నాడండి. ఇది మతం కాదు, మరి కన్న ప్రేమ. నా ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకంలో ఉండి చెప్పలా ఏమని? ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి, నీ చావు నువ్వు చావు అని చెప్పి అనలా. నువ్వు నేను పాపము అనేటటువంటి సంద్రంలో సముద్రంలో మునిగిపోతున్నప్పుడు లోకంలో ఉన్న అనేక మతాలు అది చెయ్యి, ఇది చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి అని చెప్తున్నప్పటికీ కూడా ఎలా బయటపడాలో తెలియక, పాపిష్టి ఊబిలో నుండి బయటపడడం తెలియక, అశాంతి అసమాధానం నుండి బయటపడడం తెలియక, జీవితాన్ని నరకప్రాయంగా మార్చేసుకుంటూ సుఖం లేక, సౌఖ్యం లేక, సమాధానం లేక, సమృద్ధి లేక, సంతృప్తి లేక అల్లాడిపోతున్న నిన్ను ప్రాణంగా ప్రేమించాడు కాబట్టే పరలోకాన్ని విడిచిపెట్టాడు, ఈ భూమి మీదకు అమాంతంగా వచ్చాడు. నిన్ను రక్షించటానికే నీలా నరునిగా జన్మించాడు, నీకోసం నా కోసం శిలువలో మరణించాడు. నిన్ను నన్ను పరలోకానికి చేర్చడానికే నా ప్రభు అయిన యేసు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టే ప్రపంచమంతా సెలబ్రేట్ చేస్తుంది ఈ క్రిస్మస్. ఎందుకంటే నశించిన మనిషిని వెతక రక్షించడానికి యేసు ఈ లోకానికి వచ్చాడు. శుభవార్త, సకల ప్రజలకు శుభవార్త. ఎప్పుడైతే ఆ నక్షత్రాన్ని చూశారో పరిశోధకులకు అర్థమైపోయింది, ఎంత జ్ఞానమున్నా ఎంత తెలివి ఉన్నా మనం చేసిన పాపముల నుండి మనల్ని విడిపించగలిగిన వాడు. పాపం వల్ల వచ్చే జీతం మరణం, ఆ తర్వాత మరి మనిషికి నరకం. ఆ నరకము నుండి మనల్ని విడిపించగలిగిన వాడు ఈ లోకంలో ఎవరూ లేరు. కానీ రక్షించేటటువంటి రక్షకుడు ఉదయించాడు అని తెలిసినప్పుడు మెల్కియార్ పర్షియా దేశం నుండి, జాస్పర్ ఇండియా దేశం నుండి, బెల్తాజర్ అరేబియా దేశం నుండి, దేశాలు వేరు, వారి విశ్వాసాలు వేరు, వారి నమ్మకాలు వేరు. కానీ మా దేవుడు కాదు, మా మతం కాదు, మా ప్రాంతం కాదు, మా నమ్మకం కాదు, మా విశ్వాసం కాదు అని చెప్పు వాళ్ళెవ్వరూ కూడా తమ కోసం ఉదయించినటువంటి రక్షకుడిని నిర్లక్ష్యము చేయలేదండి. దేశాన్ని విడిచిపెట్టారు, వారు కలిగి ఉన్న ప్రతిదాన్ని పక్కన పెట్టేశారు. వారిని రక్షించడానికే ఉదయించిన యేసుక్రీస్తును ఆరాధించటానికి, పూజించటానికి ఆ పరిశోధకులు యెరూషలేము దిగొచ్చేశారు. పశువుల కాపర్లకేమో దేవుని దూతే స్వయంగా వచ్చి సువార్తను ప్రకటించింది. కానీ పరిశోధకులకేమో దేవుడు ఏం చేశాడు? పరిశోధకులకు పరిశోధించే నక్షత్రాన్నే వారికి కనపరిచి వారికి సువార్తను అందించాడు. ఇప్పుడు అక్కడ పరిపాలకుడు ఉన్నాడు, ఎవరో చెప్పండి? హేరోదు. హేరోదు బహు దుర్మార్గుడు, బహు పాపిష్టివాడు.
ఎంత దుర్మార్గుడు అంటే ఎక్కడ తన భార్య తన పరిపాలనకు అడ్డొస్తుందేమో అని చెప్పి భార్యను చంపేశాడు, తమ్ముడిని చంపేశాడు, బావమరిదిని చంపేశాడు, అత్తను చంపేశాడు, ఆఖరికి కొడుకును కూడా చంపేశాడు. తన దేశంలో ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్గా రేపొద్దుట ఎప్పుడైనా నాకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి నేను కలిగి ఉన్న పదవిని కాజేస్తారేమో అనే ఉద్దేశంతో ఎనిమిది వేల నుండి పది వేల మంది ముఖ్యమైన వారిని చంపించేశాడు. బహు దుర్మార్గుడు. లోకరక్షకుడు జన్మించాడు అని చెప్పి ఎవరు వచ్చి చెప్పారో తెలుసా అండి? సాదాసీదా వాళ్ళు చెప్తే వినడండి మూర్ఖుడు. కాబట్టి దేవుడు ఎవరిని పంపించాడో తెలుసా? జ్ఞానులను పంపించాడు. ఎవరి దగ్గరికి? రాజు దగ్గరికి. ఎందుకని? ఆ దుర్మార్గుణ్ణి కూడా నా ప్రభు అయిన యేసు ప్రేమించాడు. నువ్వు ఎంత దుర్మార్గుడు అయినా, నువ్వు ఎంత దుష్టురాలు అయినా, ఎన్ని పాపిష్టి పనులు చేసినా, ఎంతమందిని చంపేసినా, ఎంతమంది జీవితాలతో నువ్వు ఆటలాడినా, ఎంత గబ్బు జీవితం జీవించినా, అదేమిటో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. హేరోదు బహు దుర్మార్గుడు అయినా దేవుడు హేరోదును ప్రేమించాడు. ఎవడి మాట విండు. కాబట్టి ఎవరిని పంపించాడు దేవుడు? మహాజ్ఞానులు పంపించాడు. ఆ మహాజ్ఞానులు వచ్చి, రాజా, హేరోదు రాజా, మీకు శుభవార్త. ఏమిటదే? రారాజు పుట్టాడు, మనుషులను ఏలే రాజు పుట్టాడు, లోకరక్షకుడు పుట్టాడు అనంటే హేరోదు ఆ సువార్తను విని విశ్వసించి విధేయతను చూపించి క్రీస్తును వీక్షించి అనేక మందికి వినిపించ.